పులిరా మన్యం పులిరా నీ అండగా నిలిచే మన్యం పులిరా.
పుష్ప పుష్పరాజ్
Back my YouTube channel Althaf family vlogs one four three. Today topic ఏమిటంటే, ఇక్కడ విలేజ్లో అన్నమాట, మా ఫ్రెండ్స్ వాళ్ళు అన్నమాట, ఆ చిన్న కొడదులు అన్నమాట, ఎద్దు ఎద్దులు సమ్ ఎండాకాలం కదా, ఏం వర్క్ ఉండదు, జస్ట్ ఇప్పుడే వాటికి training ఇస్తారన్నమాట. నాకు కూడా అంత ఐడియా లేదు, నన్ను పిలిచారు పోయినా అన్నమాట. అలా బయట పొలం మధ్యలో ఒకట పోతుంటే కొన్ని వీడియో తీసినమాట. ఈ వీడియో కూడా బాగానే వచ్చింది. ఇంకొకటి అలాగే ఈ మధ్య మనం సబ్స్క్రైబర్స్ చాలామంది రీచ్ అయినమాట. ఒక టూ ఫిఫ్టీ వస్తే, టూ ఫిఫ్టీ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వస్తే థర్టీ థౌసండ్ సబ్స్క్రైబర్స్కి రీచ్ అవుతా. ఇది కూడా త్వరలోనే త్వరలో ఖచ్చితంగా రీచ్ అవుతానని అనుకుంటున్నా. ఇలాగే ఖచ్చితంగా మన వీడియోస్ వ్లాగ్స్ కూడా ఈ మధ్య చాలామంది చూస్తున్నారు, షార్ట్ వీడియోస్ ఇంకా ఎక్కువ మంది చూస్తున్నారు అనమాట. ఇలాంటి వ్లాగ్స్ కూడా ఎక్కువ మంది చూడండి. కొత్త వాళ్ళు ఖచ్చితంగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్ మీరు ఇలాగే ఆదరిస్తే నేను ఇంకా ఎక్కువ వీడియోస్ తీయగలన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మాత్రం చాలా thank you. ఖచ్చితంగా మన వీడియోస్ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి ఇక్కడ నుండి. Please for subscribe and support me.
పులిరా మన్యం పులిరా నీ అండగా నిలిచే మన్యం పులిరా.
బాగా పడతానా?
ఆ.
చావు అడ్డముతున్నది.
కానీ అవి నన్ను నన్ను దానికి
మూడు కంపెనీ అనేవి అదే ఏమన్నా
పుష్ప పుష్పరాజ్
నా వాటర్లో నీళ్ళు చేశారు మీరు.
తీస్తున్నావా ఫ్రెండ్స్?
తీస్తుండ.
నేర్పిస్తున్నాం ఇప్పటి నుంచి.
వద్దులే పోరా రే స్వామి, నేను పెడుతుంటా. ఇంకెంత?
చూడండి ఫ్రెండ్స్,
చెట్టు పెట్టి ఫ్రెండ్స్ నువ్వు.
లేదా ఫ్రెండ్స్ కనపడదు ఫ్రెండ్స్.
బాషా బాషా ఇక్కడ చూడు పదే
నిలబడదా? నిలబడదా? సరే,
ఇంకొద్ది ఎత్తుకున్నా.
నిలబడితే కింద పడేసావా?
ఇవి ఒకటి పట్టలేను అవి.
హై, ఎక్కడ ఎక్కడ ఇక్కడ కదా? హై, ఉరుకో.
సరే సరే ఉరికిదాం సరే. అమ్మ ఎక్కడ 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 వస్తలేదు.
అడగా
ఏ బాబా ఇదే పొద్దుకి
నల్లది పట్టుకో, నల్లది నల్లదే తిప్పు. ఏ నిదా నిదానం రాలే,
పట్టుకో పట్టుకో కూర చేయాల.
ఎండ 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 పడుతుంది,
ఓబా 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 ఆగో వాళ్ళు ఒకసారి వాళ్ళకి ఓబా మాట్లాడుకో చెప్పు ఆగండి. ఏ ఆగండి ఓబా బాలే బాబు
గడ్డి పట్టుకో. నీ ఇష్టం చూడు, ఇంకా ఉరకన్నా ఉరకంటే
ఏ మంచి చేయండి.
ఏ మంచి అంటే మీరు నిదానం పోతే బాగుంటుంది.
లంజ లంజ రాయి నా బిస్కెట్ లంజ రాయి. పాపా పాపా
నాటిది కన్నా నీ కొరకు జన్మమన్నది ఒంటరి కడ వరకు ఎదలో బలమే నడిపే తోడుగా.
ఉరికిలే ఉరికిలే ఇంకా ఉరికి
హే
ఇదంటే
బాగా రెండు విచారమైన
హే హే
ఏయ్ ఏయ్ ఊపుతన్న చేయలక్ష్మ.
హై కాబట్టి.
రే.
ఇలా డైలీ సాయంత్రం పూట ఒక గంట సేపు అలా పోతాం అన్నమాట. ఎండాకాలం కదా, ఏం పని ఉండదని ఇలా training ఇస్తాం అన్నమాట. ఫైనల్గా అయిపోయింది. ఇంకా ఎద్దులకి కొద్దిగా రెస్ట్ ఇస్తాం అన్నమాట. చిన్న పాడుదల అన్నమాట.
రుకిచ్చేయాలి.
ఇలా డైలీ ఒక గంట సేపు అలా పోతే దానికి కొద్దిగా అలవాటు అయిపోతుంది అన్నమాట. ఇది వీడియో.